బిడ్డలను కంటికి రెప్పలా కాపాడాల్సిన తండ్రి కాలయముడుగా మారాడు. అత్యంత క్రూరంగా వారి జీవితాలను చిదిమివేశాడు. కాళ్ళు చేతులను తాళ్లతో కట్టేసి నీళ్ల బకెట్లో తలలు ముంచి ఊపిరి తీశాడు. ఆ తర్వాత తాను ఆత్మహత్య చేసుకున్నాడు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం, సొంతిల్లు ఉన్న ఈ పోటీ ప్రపంచంలో తన పిల్లలు రాణించలేరని, అందుకే వారిని చంపేసినట్లు సూసైడ్ నోట్లో తెలిపాడు. Kakinada లోని సుబ్బారావు నగర్లో జరిగిన ఈ దారుణం తీవ్ర విషాదాన్ని నింపింది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడానికి చెందిన చంద్రకిషోర్ Kakinada జిల్లా వాకలపూడిలోని ఓఎన్జీసీ కార్యాలయంలో అసిస్టెంట్ అకౌంటెంట్గా పనిచేస్తున్నాడు. అతనికి భార్య తనుజ, జోషిల్, నిఖిల్ అనే పిల్లలున్నారు. జోషిల్, నిఖిల్ పిల్లలున్నారు. వారు సరిగ్గా చదవడం లేదంటూ ఇటీవల పాఠశాలను మార్పించారు. హోలీ సందర్భంగా చంద్రకిషోర్ భార్య పిల్లలను తీసుకుని తమ ఆఫీస్లో వేడుకలకు వెళ్లాడు. పిల్లలకు యూనిఫామ్ కోసం టైలర్ వద్దకు తీసుకెళ్తానని, పది నిమిషాల్లో వస్తానని భార్యను అక్కడే ఉండమని చెప్పి వెళ్ళాడు. ఎంతసేపటికి భర్త రాకపోవడంతో ఫోన్ చేసినా ఎత్తకపోవడంతో తనుజ తోటి ఉద్యోగులతో కలిసి ఇంటికి చేరారు. కిటికీలో నుంచి చూడగా భర్త ఫ్యాన్కు ఉరివేసుకుని చనిపోయి ఉన్నాడు. బలవంతంగా తలుపులు తెరిచి చూడగా పిల్లలిద్దరూ కాళ్ళు చేతులకు కట్లతో నిండా నీళ్లు ఉన్న బకెట్లో తలలు మునిగిపోయి ఉన్నారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో తన పిల్లలు పోటీ పడలేకపోతున్నారని, అందుకే ఇద్దరు పిల్లలను చంపి తాను కూడా చనిపోతున్నానని చంద్రకిషోర్ నోటులో రాసినట్లు పోలీసులు తెలిపారు. అయితే తన తమ్ముడికి ఆర్థిక ఇబ్బందులేమీ లేవని, ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు కాదని మృతుడి సోదరుడు వాపోయారు. ఘటనపై పోలీసులు అన్ని కోణాలలో విచారణ చేస్తున్నారు. బిడ్డలను కంటికి రెప్పలా కాపాడాల్సిన తండ్రి కాలయముడుగా మారాడు. అత్యంత క్రూరంగా వారి జీవితాలను చిదిమివేశాడు. కాళ్ళు చేతులను తాళ్లతో కట్టేసి నీళ్ల బకెట్లో తలలు ముంచి ఊపిరి తీశాడు. ఆ తర్వాత తాను ఆత్మహత్య చేసుకున్నాడు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం, సొంతిల్లు ఉన్న ఈ పోటీ ప్రపంచంలో తన పిల్లలు రాణించలేరని, అందుకే వారిని చంపేసినట్లు సూసైడ్ నోట్లో తెలిపాడు. Kakinada లోని సుబ్బారావు నగర్లో జరిగిన ఈ దారుణం తీవ్ర విషాదాన్ని నింపింది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడానికి చెందిన చంద్రకిషోర్ Kakinada జిల్లా వాకలపూడిలోని ఓఎన్జీసీ కార్యాలయంలో అసిస్టెంట్ అకౌంటెంట్గా పనిచేస్తున్నాడు. అతనికి భార్య తనుజ, జోషిల్, నిఖిల్ అనే పిల్లలున్నారు. జోషిల్, నిఖిల్ పిల్లలున్నారు. వారు సరిగ్గా చదవడం లేదంటూ ఇటీవల పాఠశాలను మార్పించారు. హోలీ సందర్భంగా చంద్రకిషోర్ భార్య పిల్లలను తీసుకుని తమ ఆఫీస్లో వేడుకలకు వెళ్లాడు. పిల్లలకు యూనిఫామ్ కోసం టైలర్ వద్దకు తీసుకెళ్తానని, పది నిమిషాల్లో వస్తానని భార్యను అక్కడే ఉండమని చెప్పి వెళ్ళాడు.